Friends, welcome back to our channel. ఈరోజు లేటెస్ట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ చూసినట్టయితే ముందుగా ఈ వారంలోనే మెగా డీఎస్సీ 11,060 పోస్టుల భర్తీకి సన్నాహాలు అనే ఆర్టికల్ అయితే రాయడం జరిగింది ఈనాడులో. సో మొత్తంగా చూసుకున్నట్టయితే 11,000 పైగా ఉద్యోగాలతో డిఎస్సి అయితే రాబోతుంది. ఈ నెల 29న విడుదల చేయబోతున్నట్టు సమాచారం. ఓకేనా? ఇందులో మనకు దాదాపుగా 1100, 1500 వరకు స్పెషల్ టీచర్ పోస్టులు అయితే ఉండబోతున్నాయి. ఓకేనా? ఇది మనకు డిఎస్సికి సంబంధించిన అప్డేట్. 29th రోజు అయితే డిఎస్సి నోటిఫికేషన్ రాబోతుంది. సెకండ్ అప్డేట్ చూసినట్టయితే గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇటీవల విడుదల చేయగా టీఎస్పీఎస్సి ఈ ఎగ్జామ్ ఏదైతే ఉందో ప్రిలిమినరీ ఎగ్జామ్ అనేది జూన్ 9న నిర్వహించబోతుంది. సండే రోజు ఉండబోతుంది. జూన్ 9th వచ్చేసి గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఉండబోతుంది. టోటల్గా 563 పోస్టులు అయితే తాజాగా నోటిఫై చేయడం జరిగింది టీఎస్పీఎస్సి. ఓకేనా? అదేవిధంగా ఇంకొక టీఎస్పీఎస్సీ అప్డేట్ చూసినట్టయితే మనకు ఏదైతే ఈ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్కి సంబంధించి గెజిటెడ్, నాన్ గెజిటెడ్ పోస్టులకు సంబంధించి గతంలో టీఎస్పీఎస్సీ ఎగ్జామ్ నిర్వహించగా సో ఆ ఎగ్జామ్ సంబంధించిన జీఆర్ఎల్ను విడుదల చేసింది. ఓకేనా? గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్ సంబంధించి నాన్ గెజిటెడ్, గెజిటెడ్ ఉద్యోగులకు సంబంధించిన జీఆర్ఎల్ విడుదలైంది. చెక్ చేసుకోండి అభ్యర్థులు, రాసిన అభ్యర్థులు. నెక్స్ట్ అదేవిధంగా గ్రూప్ 2, గ్రూప్ 3 ఎగ్జామ్ సంబంధించిన అప్డేట్ కూడా మీరు చూడవచ్చు. గ్రూప్ 2, గ్రూప్ 3 ఎగ్జామ్స్ ఇంకెన్నడు అనే ఆర్టికల్ అయితే వెలుగులో రాయడం జరిగింది. లక్షలాది మంది అభ్యర్థులు నిరీక్షణ, ఇప్పటికే 3 సార్లు గ్రూప్ 2 పరీక్ష వాయిదా, కేవలం నోటిఫికేషన్కే పరిమితమైన గ్రూప్ 3, పేపర్ లీక్తో రద్దయిన డిఏఓ ఎగ్జామ్ది అదే పరిస్థితి. సో చూసుకున్నట్టయితే మనకు గ్రూప్ 2, గ్రూప్ 3 ఎగ్జామ్స్ ఎప్పుడు పెడతారని ఒక ఆర్టికల్ అయితే రాశారు. సో ఈ రెండు ఎగ్జామ్స్ సంబంధించిన అంటే ఈ నోటిఫికేషన్స్ కూడా అడిషనల్గా పోస్టులు కలిపే అవకాశం ఉన్నట్టు సమాచారం. సో ఆ విధంగా డిలే అవుతున్నట్టు తెలుస్తుంది. లేదు పోస్టు కలపరనుకున్నట్లయితే మాత్రం మనకు ఆఫ్టర్ గ్రూప్ 1 ప్రిలిమ్స్ అయితే పెట్టే అవకాశం ఉంది. అంటే ఆగస్టు లేదా సెప్టెంబర్లో పెట్టే అవకాశాలు ఉన్నాయన్నమాట. అదేవిధంగా డిఏఓ అయితే లాస్ట్ ఫిబ్రవరిలో ఎగ్జామ్ జరగగా పేపర్ లీక్ కారణంగా రద్దయింది. ఇప్పటి వరకు ఎగ్జామ్ డేట్ అనౌన్స్ చేయలేదు. ఇంకొక ఎగ్జామ్ చూసుకున్నట్టయితే హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్, ఈ ఎగ్జామ్ కూడా మనకు నోటిఫికేషన్ ఇచ్చినప్పటికీ ఇప్పటివరకు అయితే ఎగ్జామ్ డేట్ ఎక్కడ కూడా అనౌన్స్ చేయలేదు. అసలు ఎస్డబ్ల్యూ ఎగ్జామ్ సంబంధించి ఎక్కడ కూడా మనకు వార్త వినిపించట్లేదు. So hostel welfare officer exam కూడా కండక్ట్ చేయాలని అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. చూడాలి దానిపైన సంబంధించిన అప్డేట్ ఏమైనా వస్తుందా అని ఎలక్షన్ కోడ్ ముందు చూడాలి. నెక్స్ట్ అదేవిధంగా ఇక ఏటా టెట్ 2 సార్లు. సో మనకు టెట్ ప్రతి సంవత్సరం 2 సార్లు నిర్వహించడానికి ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది. సో యాక్చువల్గా మనకు ఎన్సిటి గైడ్లైన్స్ ప్రకారం అయితే ఎవ్రీ ఇయర్ 2 టైమ్స్ టెట్ నిర్వహించాలి. కానీ గత టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే ఎప్పుడు కూడా ఏటా టెట్ 2 సార్లు నిర్వహించలేదు. కానీ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ మాత్రం ప్రతి సంవత్సరం 2 సార్లు టెట్ను నిర్వహించబోతుంది. సో దీనికైతే ఆమోదం తెలిపినట్టు తెలుస్తుంది. జూన్లో ఒకసారి, డిసెంబర్లో ఒకసారి టెట్ అయితే ఉండబోతుంది. ఇక మనకు రెగ్యులర్గా టెట్ అయితే ఉండబోతుంది. ఇటీవల మనకు టీచర్ల ప్రమోషన్కు టెట్ అనేది కీలకంగా మారిన నేపథ్యంలో టెట్ వారికి నిర్వహించే అవకాశం ఉంది. అంటే అందరికీ టెట్ మళ్ళీ జూన్లో ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓకేనా?
నెక్స్ట్ అదేవిధంగా చూసుకున్నట్టయితే కనిపించని అవరోహణ క్రమం. సో గురుకులకు సంబంధించిన అప్డేట్ అనమాట. ఇప్పటికే కొన్ని పోస్టులకు సంబంధించిన అపాయింట్మెంట్స్ ఇవ్వగా తాజాగా మనకు టీజీటీకి సంబంధించిన వెరిఫికేషన్ అయితే ఈ రోజు నుంచి ప్రారంభం కాబోతుంది. అదేవిధంగా డిఎల్ జేఎల్తో పాటు టీజీటీ అపాయింట్మెంట్స్ వచ్చేసి మార్చి 2న ఉండబోతున్నాయి. అయితే ఒక అవరోహణ క్రమంలో నింపక లేకపోవడం వల్ల చాలా పోస్టులు అయితే బ్యాక్లాగ్కు వెళ్ళబోతున్నాయి. ఈ క్రమంలోనే రిలింక్విష్మెంట్ ఆప్షన్ ఇవ్వాలని అభ్యర్థులు అయితే కోరుతున్నారు. సో దానికి సంబంధించిన అప్డేట్ ఇక్కడ రాయడం జరిగింది ఈనాడులో, కనిపించని అవరోహణ క్రమం. ఓకేనా? స్వల్ప మెరిట్ తేడాతో చాలామంది అభ్యర్థులు ఈ పోస్టులు కోల్పోయినట్టు తెలుస్తుంది. సో రిలింక్విష్మెంట్ ఆప్షన్ ఇస్తే చాలామంది అభ్యర్థులకైతే న్యాయం జరగబోతుంది. సో తప్పకుండా రిలింక్విష్మెంట్ ఆప్షన్ అయితే గవర్నమెంట్ ఇవ్వాలని అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే 2 రోజుల్లో మెగా డిఎస్సి. సో ఇది ప్రభాత వార్తలు వచ్చిన అప్డేట్ అనమాట. డిఎస్సికి సంబంధించి చెప్పాం కదా, 29th రోజు అయితే డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది. మొత్తంగా పాతవి కొత్తవి కలుపుకొని 11,000 వరకు ఉండబోతున్నాయి. జూన్లో టెట్ పరీక్ష, ఇక ఏడాదికి 2 సార్లు టెట్ అనే అప్డేట్ కూడా ఇక్కడ రాశారు. అదేవిధంగా కరెంట్ అఫైర్స్ చూసినట్టయితే నాటోలో స్వీడన్ చేరికకు తొలగిన చివరి అడ్డంకి. సో మనకు చూసుకున్నట్టయితే స్వీడన్ నాటోలో చేరడానికి అయితే ప్రయత్నిస్తుంది. ఈ క్రమంలోనే అందులో గల 31 దేశాలైతే సభ్య దేశాలైతే ఆమోదం తెలపాల్సి ఉంది. సో ఇటీవలే మనకు టర్కీ ఆమోదం తెలిపింది స్వీడన్ చేరడానికి, నాటోలో చేరడానికి. చివరగా మనకు హంగేరీ కూడా తెలపడం జరిగింది. హంగేరీ ప్రభుత్వం ఏదైతే ఉందో అక్కడ పార్లమెంట్లో 188-6 తేడాతోటి ఓట్ల తేడాతోటి అయితే ఈ స్వీడన్ చేరడానికి అంగీకారం తెలిపింది. సో మొత్తంగా మనకు స్వీడన్ నాటోలో 32వ సభ్యదేశంగా చేరబోతుంది. 32వ సభ్యదేశంగా స్వీడన్ చేరబోతుంది. ఓకేనా? నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూసినట్టయితే ఉజ్జయిన్లో ప్రపంచంలోని తొలి వేద గడియారం. సో మనకు ప్రపంచంలోనే తొలి వేద గడియారాన్ని ప్రధానమంత్రి మోడీ గారు మార్చి 1న అయితే వర్చువల్గా ప్రారంభించబోతున్నారు. ఎక్కడ అంటే ఉజ్జయిని నగరంలో. ఎక్కడుంది ఉజ్జయిని మరి? మధ్యప్రదేశ్లో ఉంది. ఓకేనా? ఎంత ఉంది దీని హైట్ అంటే 85 అడుగులు అవుతుంది, 85 అడుగులు అయితే దీన్ని ఏర్పాటు చేయబోతున్నారు. ప్రపంచంలోని తొలి వేద గడియారం ఏ రాష్ట్రంలో ప్రారంభం కాబోతుంది? మధ్యప్రదేశ్లో. ఏ నగరంలో? ఉజ్జయిని నగరంలో. ఓకేనా? ఇంపార్టెంట్. ఎవరు ప్రారంభించబోతున్నారు? ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. నెక్స్ట్ అదేవిధంగా అంటార్కిటికా భూభాగంలో బర్డ్ ఫ్లూ తొలి కేసు. సో మనకు అంటార్కిటికా ఖండం ఏదైతుందో అక్కడ తొలిసారిగా బర్డ్ ఫ్లూ కేసు అయితే నమోదైంది. ఓకేనా? ఈ నెల 24న అయితే గుర్తించడం జరిగింది. 2 స్కువా పక్షులకైతే ఇది సోకడం జరిగిందనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? ఏ రోజున? ఈ నెల 24 తేదీన 2 పక్షులకైతే సోకింది. ఓకేనా? నెక్స్ట్ వన్ చూసినట్టయితే దేశీయ చాట్ జీపీటీ అయిన మనకు కృత్రిమ్నైతే ప్రారంభించబోతున్నారన్నమాట. సో చూసుకున్నట్టయితే మనకు ఏఐ చాట్ అయితే ఈ మధ్య బాగా ఫేమస్ అయింది. సో మన ఇండియాకి సంబంధించి చాట్ జీపీటీ రాబోతుంది. సో ఓలా ఈసీ ఈఓ గారు అయితే అనౌన్స్ చేయడం జరిగింది. దాని పేరు ఏందని అడుగుతారు, కృత్రిమ్. గుర్తుపెట్టుకోండి, ఇండియాస్ ఓన్ ఏఐ చాట్ పేరేంటి? కృత్రిమ్. ఓకేనా? నెక్స్ట్ వన్, సో మణుగూరు హెవీ వాటర్ ప్లాంట్ ఏదైతే ఉందో, సో దీనికి అవార్డు రావడం జరిగింది. భద్రాద్రి జిల్లా మణుగూరు హెవీ వాటర్ ప్లాంట్కు 2022-23 సంవత్సరానికి అణుశక్తి విభాగంలో ఉత్తమ నిర్వహణ అవార్డు వచ్చింది. ఓకేనా? ఉత్తమ నిర్వహణ అవార్డు అయితే రావడం జరిగింది. సో హెవీ వాటర్ డే ఏదైతే ఉందో మనకు, ఈ వాటర్ డే సందర్భంగా అయితే దీనికి అవార్డు ఇవ్వడం జరిగింది. మణుగూరు హెవీ వాటర్ ప్లాంట్కు అణుశక్తి విభాగంలో ఉత్తమ నిర్వహణ అవార్డు వచ్చింది. ఓకేనా? నెక్స్ట్ ఇక చూసుకున్నట్టయితే భారత సంతతి ఇంజనీర్ అయిన ఎవరైతే అశోక్ వీరరాఘవన్ ఉన్నాడో ఇతనికి టెక్సాస్ యొక్క అత్యున్నత అవార్డు అయితే రావడం జరిగింది. ఓకేనా? అశోక్ వీరరాఘవన్కు టెక్సాస్ అకాడమిక్ యొక్క అత్యున్నత పురస్కారం లభించింది. ఇంపార్టెంట్. ఓకే ఫ్రెండ్స్, ఇవి మనకు ఈరోజు లేటెస్ట్ కరెంట్ అఫైర్స్తో పాటు ఎడ్యుకేషన్ అప్డేట్స్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.